తూర్పుగోదావరి జిల్లా పామర్రు మండలానికి చెందిన కోటిపల్లి గ్రామంలో శ్రీ సోమేశ్వర స్వామి వారి ఆలయం ఉంది. ఇది కాకినాడకు ముప్పై ఎనిమిది కిలోమీటర్లు, రాజమండ్రికి అరవై కిలోమీటర్ల దూరంలో ఉంది. ఈ ఆలయాన్ని పడవ లేదా ఫెర్రీ ద్వారా చేరుకోవచ్చు. పవిత్ర గోదావరి నదీ తీరాన ఉన్న సుప్రసిద్ధ పుణ్యక్షేత్రం ఈ సోమేశ్వరాలయం. ఈ ఆలయంలో రాజరాజేశ్వరి సహిత శ్రీ సోమేశ్వర స్వామి వారు, అమ్మవారితో కూడిన కోటేశ్వర స్వామి వారు, శ్రీదేవి భూదేవి సహిత జనార్దన స్వామి వారు ప్రతిష్ఠులై ఉన్నారు. ఈ మూడు మూల విరాట్టులను ఇంద్రుడు, చంద్రుడు, కశ్యప మహర్షి ప్రతిష్ఠించారని చెబుతారు. ఇంద్రుడు తాను చేసిన పాపాలు పోగొట్టుకోవడానికి ఉమా సమేతుడైన కోటేశ్వర లింగాన్ని ప్రతిష్ఠించగా, రాజరాజేశ్వరి సమేతుడైన శ్రీ సోమేశ్వరుడిని చంద్రుడు ప్రతిష్ఠించాడు. ఆయనే క్షేత్రపాలకుడని చెబుతారు. ఈ క్షేత్రం పవిత్ర గోదావరి నదికి దక్షిణపు ఒడ్డునుంది. గోదావరి నదిని ఈ క్షేత్రం వైపు ప్రవహించేటట్లు చేసింది గౌతమ మహర్షి అని.